ఏయ్ ఎది మరి ఎది అచ్చా పడు పడు దిగిన మీద నాకల ఉంటాను ఏయ్ ఇన్న కాలప ఇక్కడ వీగనే ఇక్కడ వీగనే చెయే చె కె దే ఉడగా నా నంటన గా వస్తుది మెయి సెంచట్లా వస్తనేన నా బా ఏం లేదు రైతు బాగా బజార్లో వచ్చినాము ఇంత వాన పడుతుంది ఈ వాన ప్రకారము ఇంత నీళ్ళు వస్తున్నాయి ఏమంటున్నామంటే అందరూ మన కూటమి నాయకులు కొద్దిగా పరిస్థితి తీసుకొని చూసుకోవాలా ఇంత మార్కెట్లో వ్యవసాయం వస్తున్నారు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ కూలు వ్యాపారస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ చూస్తే చాలా ఈత కొట్టేటట్లు ఉన్నాయి కొన్ని వైసీపీ ప్రభుత్వంలో ఏం చేయలేరు మన కూటంలో చేస్తామని మన నమ్మకం ఉండదు కొన్ని చేయాలని మనం ఆశిస్తున్నాము అంటే దీన్ని ఏమైనా పరికారం చూడాలా ఇట్లు వస్తే చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు రైతులు కాదని కానీ ఇబ్బంది పడుతున్నారు ఏం చేస్తున్నారు అని అర్థం వాళ్ళు అనుకోకుండా మనమే చేయాలి ఈ పని మనం కూటంలో ఉన్న కాబట్టి అన్ని ప్రభుత్వం నేను ఒక జనసేన పార్టీ కార్యకర్త నుంచి మాట్లాడుతున్నాను ఎవరు ఇంకొక మాట అను అనుకోకుండా మనం చేయాలి ఈ పని ఈ నేను ఈరోజు అనుకోకుండా నేను మార్కెట్లో వచ్చినాను ఇన్ని నీళ్ళు వచ్చినాయి కాబట్టి నేను ఈ మాట్లాడుతున్నాను అంతా చేయాలి తొందరగా ఈ పని చేయాలని మనస్ఫూర్తి కోరుతున్నాను నా పేరు శంకరప్ప ఎడవల్లి విలేజు జనసేన ఎడవల్లి మండలం అదొని మండలం జనసేన పార్టీ నాయకుడు ఇప్పుడు టెంకాయలు బాళ్ళు కచ్చరా అన్ని అడ్డం పడింది మున్సిపల్ టోల్ తీసుకుంటారు அந்த <laughs> <laughs>